మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర అడిగారు లిస్టు కష్టం లిస్టు ఒక రోజు ఇది ఐదేళ్ల పరిపాలన ఒక రోజు ఉదాహరణ చూపిస్తున్నా పన్నెండు రెండు రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో మన పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు మామూలుగా ఆయన తక్కువ పెడతాడు లిస్టు విజ్ఞానం తక్కువ లిస్ట్ ఇది నాలుగు తోమల సేవ విఐపి ప్రోటోకాల్ పది నార్మల్ విఐపి బ్రేక్లు నలభై ఎనిమిది కళ్యాణాలు ఆరు నేనైనా ఇంకంటే ఇంకా మా అవ్వరు రోజా వదిలి ఉంటుంది నారాయణ స్వామి మంత్రి అనుకుంటుంది ఇద్దరు ఇప్పుడునే ఉంటారు ఈ మాడా వీధుల్లో వెంకటేశ్వర తిరుగుతా తిరిగి కానీ వాళ్ళతో తిరుగుతాడు ఇప్పుడు సల్ వాళ్ళు తిప్పుకోరు వాళ్ళిద్దరు లిస్ట్ బయట తీస్తారు ఏంటిది ఏదో బస్సులు వేసుకుని తిప్పినాడు జనాల్ని అరే బస్సులు వేసుకుని పొంగోట్లు వేయించడం కాదు బస్సులు వేసుకుని దర్శనాలు పెట్టిస్తున్నాడు ఒక మంత్రికి యాభై నాలుగు మంది దర్శనాలు రోజుకి దాంట్లో కోమల సేవ ఎవరు సామాన్య భక్తులు తోమాల సేవ చూసిన సోస్ సార్ మీడియా వాళ్ళు మీరు చూసారా రాజకీయ నాయకులు మేము చూడాలి తిరుపతి స్థానికులు అదేలేదు తోమలాసేవ్ చూసి తోమాల సేవ రోజుకి నాలుగు ప్రోటోకాళ్లు బ్రేక్లు ఎవరు ఎంత ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ అక్కడ చూసిన జనాలు ఎంత భారతీయులాగా లేరు ఏంటివి తిరుమల ఎగ్జాంపుల్ ఇవన్నీ చెప్తున్నా కదా ఇలాంటివన్నీ ధర్మారెడ్డి పర్మిషన్ ఇచ్చినాడు అడిగితే కేసులు పెడతాడు ధర్మారెడ్డి పేరుతో ఆయన అందరి పేరుతో వాడుకుంటాడు ఆయన పేరు మాత్రం ఆయన పవిత్రతను నిరూపించుకోవడానికి ఆయన శేఖర్ రెడ్డి పేరు ఇంకో రెడ్డి పేరు ఇంకో రెడ్డి పేరు పేరునే రెడ్డి గారి పేరుతో వాడుకుంటాడు తప్ప ఇలాంటివి లిస్ట్ తీస్తాం బయట మంత్రి రోజా తీస్తాం నారాయణ స్వామి తీస్తాం మంత్రుల చుట్టాలు తీస్తాం స్థానిక ఎమ్మెల్యే తీస్తాం ప్రతి ఒక్కరిది లిస్ట్ బయట తీసి విచారణ చేపించి వీళ్ళందరికీ ఫోన్లు చేయించి టికెట్లు ఎవరిచ్చారు మేము ఎవరు అన్ని అనుకుంటాం ఒక సెపరేట్ కమిటీ అయిపోతుంది మీద ఏందండి దర్శాలు మూడు వందల రూపాయలు టికెట్ దిక్కులు మనకి తోమాల సేవర్త చాక్లెట్ బడ్జెట్ బడ్జెట్ ఇవన్నీ కరెక్ట్ కాదు ఇట్లా చాలా అవినీతులు ఉన్నాయి అన్ని బయట తీస్తాం చెప్తున్నాం కదా జనసేన పార్టీ పక్షం తిరుమల పూర్తిగా ప్రక్షాళన చేయబోతున్నాం ఐదేళ్ళు రోజున అవినీతి అన్ని కూడా ఆపేయబోతున్నాం మంచి పరిపాలనలో భక్తులకి నిజంగా దేవుని దగ్గరగా చూసే బాధ్యత కల్పించే విధంగా రాబోయే బోర్డుగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తాం సిపరేట్ కొద్ది రోజు ఖచ్చితంగా మీద ఒక